Hi friends, good morning. ఈరోజు మనం qlifeలో ఫోన్పే ద్వారా అమౌంట్ని డిపాజిట్ చేసి కూపన్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఆ కూపన్ ద్వారా మన qlife ఐడిని ఏ విధంగా యాక్టివేషన్ చేసుకోవాలో నేర్చుకుందాం. ఓకేనా? ముందుగా మనం మన qlife ఐడిని లాగిన్ అవ్వాలి. చూడండి, మనం లాగిన్ అయితే మన ఐడి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓకేనా? ఇందులో చూస్తే నాకు డిపాజిట్ వ్యాలెట్లో 50 రూపీస్ ఉంది. అంటే మనం మినిమం కూపన్స్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే మన దగ్గర మినిమం అంటే ఒక 5 కూపన్స్కి వర్త్ ఆఫ్ అమౌంట్ అనేది ఉండాలి. మనం ఇప్పుడు 5 కూపన్స్కి ఎంత అవుతుందో చూసి మనం ఆ అమౌంట్ని డిపాజిట్ చేద్దాం మన వ్యాలెట్లోకి. నేనైతే ఒక 600 చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇందులో మనం చూసినట్టుగా అయితే చూడండి, ఇందులో ఈ ఆప్షన్స్ చాలా ఇచ్చారు. ఇందులో డిపాజిట్ ఆప్షన్ ఇక్కడ ఉంది చూడండి, డిపాజిట్ ఆప్షన్. ఈ డిపాజిట్ ఆప్షన్ పైన మనం టచ్ చేద్దాం. ఈ విధంగా మనకి ఓపెన్ అయింది. ఇందులో మనం పేమెంట్ గేట్వే ద్వారా డిపాజిట్ చేసుకుందాం. అంటే డిపాజిట్ అమౌంట్, డిపాజిట్ హిస్టరీ కూడా చూపించారు. దాని డౌన్లో మనం చూసినట్టుగైతే పేమెంట్ మెథడ్ చూడండి, అది మనం రేజర్ పే డిపాజిట్ అని ఇచ్చారు, అది సెలెక్ట్ చేసుకుందాం. ఎంటర్ అమౌంట్ నేనైతే ఒక 600 టైప్ చేస్తున్నాను. 600 చూడండి, 600కి ఛార్జెస్ వచ్చేసి 6 రూపీస్ కూడా కట్ అవుతుంది. మనకి పూర్తిగా డీటెయిల్స్ ఇక్కడ చూపించారు, చూసుకోవచ్చు. మనం వచ్చేసి ప్రాసెస్ టు పేమెంట్, ఈ విధంగా మనకి పేమెంట్ గేట్వే అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, మనకి చాలా ఆప్షన్స్ వస్తాయి. ఫోన్పే పే అన్నారు, పే చేద్దాం. మనకి ఈ విధంగా డైరెక్ట్గా ఫోన్పే అయితే కనెక్ట్ అవుతుంది. నేను ఫోన్పే ద్వారా పేమెంట్ చేస్తున్నాను. మనం పేమెంట్ సక్సెస్ వచ్చిన తర్వాత మనం వెంటనే యాప్ అనేది మనం బ్యాక్ చేయకూడదు. అలా మనం కొన్ని సెకండ్స్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. అది ఆటోమేటిక్గా ప్రాసెస్ అంతా అయిన తర్వాత అదే మనకి బ్యాక్ వస్తుంది. పేమెంట్ సక్సెస్ఫుల్ చూడండి, నేనైతే ఏమీ చేయలేదు. 600 డిపాజిట్ సక్సెస్ఫుల్లీ అని చెప్పారు. ఓకే, మళ్ళీ డిపాజిట్ అగైన్ అన్నారు. మనం కొంచెం వెయిట్ చేద్దాం. చూశారు కదా, నాకైతే ముందుగా 50 రూపీస్ ఉండేది డిపాజిట్ వ్యాలెట్లో, ఇప్పుడు వచ్చేసి 650 వచ్చింది. అంటే 600 రూపాయలు అనేది నాకు డిపాజిట్ వ్యాలెట్లో యాడ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మనం కూపన్ క్రియేట్ చేసుకుందాం. చూడండి, ఇందులో ఈ ఆప్షన్ చూడండి, బై కూపన్ అని ఇచ్చారు. ఇక్కడ బై కూపన్ అనే ఆప్షన్ ఎక్కడైతే ఉందో దానిపైన మనం టచ్ చేద్దాం. అంటే కూపన్ని మనం బై చేస్తున్నాం.
అంటే మనం కూపన్ క్రియేట్ చేయాలనుకున్నప్పుడు మినిమం 5 కూపన్స్ అనేవి మనం క్రియేట్ చేసుకోవాలి. 5 కన్నా 1-2 కూపన్స్ అనేది ఇందులో క్రియేట్ అవ్వదు. బాగా గుర్తుపెట్టుకోండి. మినిమం 5 కూపన్స్ అనేవి మనం చేసుకోవాలి. 5. ఇందులో ఎంటర్ నెంబర్ ఆఫ్ కూపన్స్ నేనైతే 5 అని పెట్టాను. మనకి చూడండి, 5 కూపన్స్కి టోటల్ 550 అని అమౌంట్ కూడా చూపించారు. ఇప్పుడు బై కూపన్ అనేది నేను ఎంటర్ చేశాను. చూడండి, 5 కూపన్ బై సక్సెస్ఫుల్లీ అని ఇచ్చారు. ఓకేనా? ఈ విధంగా మనం కూపన్ అయితే క్రియేట్ చేసుకోవాలి. అదేవిధంగా మనం కూపన్ వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయాలి అనుకుంటే చూడండి, ఇందులోనే కూపన్ ట్రాన్స్ఫర్ టు యూజర్ అని ఇక్కడ మనకు చూపిస్తున్నారు. కూపన్ ట్రాన్స్ఫర్ టు యూజర్, ఇది మనం ఓపెన్ చేద్దాం. చూడండి, ఇందులో మన దగ్గర అయితే ఉన్న కూపన్స్ అన్నీ చూపిస్తున్నాయి. టోటల్ నాకు 6 కూపన్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి, చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇందులో మనం చూడండి ఎంటర్ టు ఐడి అన్నారు. ఇందులో అంటే మనం ఎవరికైతే కూపన్ని పంపించాలి అనుకుంటున్నామో వాళ్ళ లాగిన్ ఐడి ఏదైతే ఉందో ఆ లాగిన్ ఐడిని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఓకేనా? చేసిన తర్వాత కూపన్ పైన సెలెక్ట్ చేయాలి. ఈ విధంగా చేసి ట్రాన్స్ఫర్ now, మనం ఎక్కడ ఏదైతే ట్రాన్స్ఫర్ now అని ఉందో ఆప్షన్, ఆ ఆప్షన్ని మనం ఎంటర్ చేస్తే కూపన్ అనేది ట్రాన్స్ఫర్ జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మనం కూపన్ ద్వారా ఐడిని ఎలా యాక్టివేషన్ చేసుకోవాలంటే ముందుగా మనం మన కూపన్ని కాపీ చేసుకోవాలి. చూసారు కదా, ఇందులో మనకి కూపన్స్ ఉన్నాయి. ఇందులో చూడండి, మనకి రైట్ సైడ్లో చూసుకున్నట్టుగైతే కాపీ సింబల్ ఇచ్చారు. ఇందులో ఇది మనం కాపీ చేసుకున్నాను కూపన్ని. కూపన్ అనేది కాపీ అయ్యింది. ఇప్పుడు మనం హోమ్లో చూసుకుంటే చూడండి, యాక్టివ్ బై కూపన్ అన్నారు. ఇక్కడ ఆప్షన్ చూసారు కదా, యాక్టివ్ బై కూపన్, అది ఓపెన్ చేద్దాం. ఇందులో వచ్చేసి ఎంటర్ కూపన్ కోడ్ అన్నారు. ఇందులో మన కూపన్ అయితే ఏదైతే మన కూపన్ దాకా కాపీ చేసుకున్నామో ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. కూపన్ కోడ్ అనేది పేస్ట్ అయింది. ఇప్పుడు మనం యాక్టివ్ now, ఇక్కడ ఏదైతే యాక్టివ్ నా నేనైతే ఐడి యాక్టివేషన్ చేశాను కాబట్టి నాది మరి యాక్టివేషన్ అవ్వదు. కొత్త ఐడి అయితే ఈ విధంగా చేసుకోవాలి. కూపన్ కోడ్ అనేది ఇందులో ఎంటర్ చేసి చూశారు కదా, డౌన్లో ఇక్కడ ఏదైతే యాక్టివ్ now అని ఇచ్చారో ఈ ఆప్షన్ పైన మనం ఎంటర్ చేసినట్టుగా అయితే.